Hi guys, welcome to vasapitta kaburlu. ఈరోజు నేను పరేడ్ గ్రౌండ్లో ఇక్కడ kite festival జరుగుతుందని, ఇది జస్ట్ 13 to 15, ఈరోజు లాస్ట్ డే. ఇది 10:30 నుంచి 8 PM వరకు. అండ్ ఇవన్నీ kites మాత్రం మనం కూడా మన ఓన్ kites కొనుక్కుని మనం కూడా ఎగిరేయచ్చు. పార్కింగ్ చాలా ఫ్రీయే, ఎవరైనా రావచ్చు. ఇది మొత్తం ఫ్రీయే. సో వెళ్దాం, మనం కూడా చూద్దాం. ఇక్కడ అన్ని స్టేట్స్ ఉంటాయి. గాయ్స్, మెట్రో, మన మెట్రో కూడా ఉంది ఇక్కడ. అమేజింగ్ రైట్? దీన్ని చూడాలా? మనకి కొన్ని kites కనిపిస్తున్నాయి. ఒకటి లైక్ మన లైక్ గ్రీన్ కలర్ లో ఉంది కదా, మా మమ్మీ జూమ్ చేస్తుంది చూడండి. అది ఉంది కదా, అది ఒడిశా kite మాట. ఇంకా మన మెట్రో kite కూడా ఉంది. ఇప్పుడే దాదాపుగా అన్ని దింపేస్తున్నారు. మనం ఈవెన్ మన అమ్మవారి kite కూడా ఎగరేశారు. అమ్మ, అది అమ్మవారి kite చూపి. వైట్ కలర్ kite ఉంది కదా, అది అమ్మవారి kite. ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడే దాదాపు ఇప్పుడు కొంతమంది దింపుతున్నారు, కొంతమంది ఏమో ఎగరేస్తున్నారు. ఎవరైతే దింపారు ఇంతలో. ఇది మనం మెట్రోకి కొంచెం ముందు వస్తేనే ఇది కనిపించేస్తుంది గాయ్స్. ఏవేవో ఎగరేసిన పెద్ద ఫిష్, ఓ my God. అన్ని స్నేక్స్ ఉన్నాయి. పైకి ఎగరేస్తున్నారు. ఇక్కడ చాలా పోలీస్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ మీడియా కూడా జరుగుతుంది. ఇక్కడ కల్చర్ ప్రోగ్రామ్, స్వీట్ festival. ఇది ఈ రోజే లాస్ట్ డే, మీరు రావాలనుకుంటే రండి. ఓ my God, it's ఇది kite మేళా, స్వీట్ మేళా ఏమో తెలియదు కానీ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను నేను ఇక్కడ. మనము ఇటు సైడ్ వచ్చేసాం. సో ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి అన్ని అవైలబుల్. అండ్ మనము kites మనమే ఎగిరేసుకున్న ప్లేస్ వెళ్తున్నాం. సో అదేమో ఇక్కడ ఉంది ప్రొఫెషనల్స్, ఆ టైపు మనం ఎగరేసుకుందాం. సో ఎస్ గో, అమ్మ వెళ్దాం. వాళ్ళందరూ ఎగరేసుకుంటున్నారు కదా అక్కడ, వాళ్ళందరూ ఎగరేసుకుంటున్నారు. గాయ్స్, ఇప్పుడు మనం ఇటు సైడ్ వచ్చేసాము. ఇక్కడ ప్లే హెల్త్ క్యాంప్ అన్ని ఉన్నాయి. స్వీట్ festival లోపల ఉన్నాయి. మేము దీని తర్వాత స్వీట్ festival కూడా వెళ్తాం. Ready? ఇక్కడ స్వీట్ ఫెస్టివల్స్ అన్ని ఉన్నాయి. టేస్ట్ కూడా చేయొచ్చు. Of course, of course, of course. ఇక్కడ 3 to 4 tents వచ్చి స్వీట్స్ అని పెట్టారు. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి. మనము లైక్ మనకి టేస్ట్ జస్ట్ లుక్కే కాదు, మనం కూడా ట్రై చేయొచ్చు కావాలంటే. గాయ్స్, ఇంట్లో నుంచి అన్ని తెచ్చుకున్నాను, అవి తింటున్నాను. ఇక్కడ స్వీట్స్ అని అనుకోకండి.
టేస్టీ కూడా ఉన్నాయి గాయ్స్. ఇక్కడ స్టాల్స్ అన్ని అవైలబుల్ గా ఉంది. ఒక సైడ్ ఏమో స్వీట్, ఇంకో సైడ్ ఏమో స్టాల్స్, వుడెన్ టాయ్స్ అన్ని ఉన్నాయి. నేను ఎక్సైటెడ్ గా ఉన్నాను ఇవన్నింటికి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా మంది రష్ ఉన్నారు. సో క్యూట్, రైట్? కానీ ఎక్కువ రేట్ చెప్తారు. ఆఫ్ కోర్స్. హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది ప్యూర్ లెదర్ అనుకుంటున్నాను. Cloth, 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 jute, organic cake fountain, cake fountain. Guys, కానీ ఎలా చేసాడో చూసారు కదా. Oh my God, I cannot tell anything. ఇది.